పరిశుద్ధ గ్రంథంలో నుంచి దావీదు భక్తుడు రాసినటువంటి 138వ కీర్తన 8వ వచనం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరము ఉండును. ప్రేమైన దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఎవరైనా సరే గాక వారు చేసే ప్రతి పనిని సఫలం కావాలని కోరుకుంటారా, విఫలం కావాలని కోరుకుంటారా? సఫలం అంటే సక్సెస్ కావాలని అనుకుంటారు అంతే. అయితే సక్సెస్ వెనకాల శ్రమ, కష్టం ఎంతో ఉంటుంది. కొంతమంది శ్రమ పడకుండానే సక్సెస్ కావాలనుకుంటారు కదా. కానీ భక్తుడు ఏమంటున్నాడంటే, యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేసేది ఆయనే. ఆయన విశ్వాసపు మాట ఇక్కడ మనం గమనిస్తాం. యెహోవా నా పక్షమున ఏం చేస్తాడు? కార్యమును సఫలం చేస్తాడు. 37వ కీర్తన 5వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చూడండి, అంటే మన జీవితాల్లో కార్యములు సఫలము చేయాలంటే ఆయన నమ్ముకోవాలి. ఆయన పట్ల విశ్వాసం కలిగిన మాటలు మనము పలికేవారిగా ఉండాలి. అలాగే ఇదే దావీదు భక్తుడు ఒక మాట అన్నాడు 57వ కీర్తన 2వ వచనంలో, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అన్నాడు. ఈ మాట ఏంటంటే విశ్వాసపు ప్రార్థనతో కూడిన మాట. విశ్వాసపు ప్రార్థనతో కూడిన మాట. యెషయా గ్రంథం 26:12లో యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు అన్నాడు. ఇది నిరీక్షణతో కూడిన ప్రార్థన. ఈ ప్రార్థన మూడు రకాలుగా కనపడుతుంది ఇక్కడ. ఒకటి విశ్వాసముతో కూడిన ప్రార్థన, రెండవది విశ్వాసపు మాటలతో కలిగిన ప్రార్థన, మూడవదిగా నిరీక్షణతో కూడిన ప్రార్థన. ఈ మూడు మాటల్లో కూడా యెహోవా మా పక్షమున, యెహోవా మా పక్షమున మా కార్యములను మా పనులను ఆయన ఏం చేస్తాడు? సఫలం చేస్తాడు. మన జీవితాల్లో తప్పకుండా ఆయన మన కార్యము సఫలం చేస్తాడని, మన ప్రార్థనలు సఫలపరుస్తాడని విశ్వాసముతో మనం కూడా పలుకుతూ, విశ్వాసముతో ప్రార్థిస్తూ, నిరీక్షణతో మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలని ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను.
అంటే ఎట్టకేలకు దేవుణ్ణి నమ్మిన బిడ్డల జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు తప్పకుండా చేస్తాడు. మరొకసారి అంటాడు, ఏమంటాడంటే మేము దేవుని వలన శూర కార్యములను జరిగించేదం అంటాడు. ఎవరి వలన? దేవుని వలన శూర కార్యములు జరిగించేదం. యెరికో పట్టణపు గోడలు పగిలిపోయినాయంటే, పడిపోయినంటే ఏ కార్యం ఇది? శూర కార్యము కదా. గుణపాలు లేకుండానే, పొక్కులైన్లు లేకుండానే ఏం చేశారు? ఆ యెరికో గోడలు కూలిపోయేటట్టుగా స్తుతి ఆరాధన వారు చేశారు. స్తుతులపై ఆసీనుడైన దేవుడు నిజంగా వారు 7 సార్లు తిరిగినప్పుడు వారి అడుగుల యొక్క ధ్వని వలనే ఏమైపోయింది? అక్కడ గోడలు పగిలిపోయినాయి. ఒక బండ మీద 1000 మంది నడిస్తే తప్పకుండా బండ ఏమైపోద్ది? పగిలిపోద్ది. శాస్త్రవేత్తలు కనిపెట్టారంట, యెరికో గోడల చుట్టూ తిరిగితే ఎలా పడిపోయినవి అని అంటే, మనిషి నడుస్తున్నప్పుడు ధన ధన అనే శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దం వలన పునాదులు కదిలి యెరికో గోడలు ఊడిపడి వీళ్ళంతా కూడా ఎరికోలోకి వెళ్ళి ఆ పట్టణం అంతటిని దోచుకున్నారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరికి ఒకరము తోడయుండి దేవుడు నా కార్యము సఫలం చేస్తాడు, దేవుడు నా ప్రార్థన వింటాడు, దేవుడు నా పట్ల నా పక్షా నుండి నా పనులన్నీ సఫలం చేస్తాడని విశ్వాసంతో కూడి నిరీక్షణతో కూడినటువంటి ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో తప్పకుండా మన కార్యాలు ఆయన సఫలము చేస్తాడు. అలాగా సఫలీకృతమైనటువంటి ఒక వ్యక్తి ఆయన కార్యం విషయంలో దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసిన వ్యక్తిని మనము ధ్యానం చేయబోతున్నాం. ఆది కాండము 24వ అధ్యాయము మొదటి నుంచి 8 వచనాలు. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కానానీయుల కుమార్తెలో ఒకదానిని నా కుమార్తెకు పెళ్లి చేయక నా స్వదేశమందున నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇసాకను నా కుమారునికి భార్యని తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా జీవముతోడని నీ చేత ప్రమాణము చేయించెదనెను. ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకుని పోవలనా అని అడగగా, అబ్రహాము ఇక్కడికి నా కుమారుని తీసుకొని అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చేదనని ప్రమాణం చేసిన నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చెదవు. అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడని ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందెదవు గాని నీవు నా కుమారుని అక్కడికి తీసుకొని పోకూడదని అతనితో చెప్పాను. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే అబ్రహాము మనకు కనబడుతున్నాడు. అబ్రహాము అనగా జనములకు తండ్రి అని అర్థం. అబ్రహాము అనగా ఏంటి?
జనములకు తండ్రి. అబ్రహాము దగ్గర చాలామంది దాసులు ఉన్నారు, పనివారు ఉన్నారు. వారిలో అందరికంటే పెద్ద దాసుని పేరు ఏంటంటే ఎలియాజరు. చెప్పండి, ఎలియాజరు. ఎలియాజరు అనగా అర్థం ఏంటంటే దేవుని సహాయము అని అర్థం. ఎలియాజరు అంటే ఏంటి? దేవుని సహాయము. అనేక జనములకు తండ్రిగా పిలువబడుతున్నటువంటి అబ్రహాము దగ్గర ఒక పెద్ద దాసుడు ఉన్నాడు. ఆ దాసుని పేరు ఎలియాజరు. అతడు దేవుని సహాయం అని అర్థం కలిగినటువంటి ఎలియాజరు. ఈ ఎలియాజరు చేయవలసిన పని విషయంలో అబ్రహాము ఒక ప్రమాణం చేసుకున్నాడు. ప్రమాణం చేయాలంటే మనం చేతిలో చేయేసి ప్రమాణాలు చేస్తారు. కానీ అబ్రహాం ఏం చేశాడు? కూర్చొని తన యొక్క కాలి భాగం, తొడ భాగం కింద చేయబెట్టి ఆయనతో ఈ విషయాలు చెప్తున్నా. ఇదిగో నా కుమారుడికి పెళ్లి వయసు వచ్చింది, వానికి వివాహం చేయాలి. మనం నివాసం చేస్తున్నటువంటి ఈ కానానీయులు అంటే విగ్రహారాధికుల మధ్యలో నా కుమారునికి వివాహం చేయడం నాకు ఇష్టము లేదు. నా బంధువుల యొద్ద లేకపోతే నా దేశానికి, నా ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి నా కుమారుడికి భార్యను తీసుకొని రావాలి అనే విషయంలో ఆయన ఒప్పందం చేసినట్టుగా మనం చూస్తాం. ఈ ఒప్పందం చేసినప్పుడు ఈ యొక్క ఎలియాజరు తన యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. చూడండి, 9వ వచనంలో, ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడ కింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేసెను. అతడు తన యజమానుని ఒంటెలలో 10 ఒంటెలను, తన యజమాని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములకు వస్తువులను తీసుకొని పోయెను. అతడు లేచి అరమ్నా హరాయిములోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఎట్లనెను. పిల్లలు, ఇక్కడ గమనించినట్లయితే అబ్రహాము యొక్క మాట విన్నటువంటి దాసుడు ఎలియాజరు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కొరకై భార్యను తీసుకోవడానికి ప్రయాణము ఆయన ప్రారంభించాడు. ఇస్సాకు అనగా మనం అర్థం చేసుకోవాలి, ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం. చెప్పండి, ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం. అయితే ఇస్సాకు కొరకై ఎవరిని తీసుకురానికి పోయాడు అని అంటే భార్యను తీసుకురానికి పోయాడు. కొంతమంది ఏం చేస్తారంటే రిబ్కాని డైరెక్ట్గా చెప్పేస్తారు. వాస్తవంగా రిబ్కా అక్కడ ఉందనే సంగతిని ఎలియాజరుకు తెలియదు, అబ్రహాముకు కూడా తెలియదు. కానీ తనకు భార్యను తీసుకురావడానికి వెళ్ళినటువంటి ఎలియాజరు తన ప్రయాణం చేస్తున్నప్పుడు తనతో పాటు కొన్ని ఒంటెలను కూడా తీసుకొని వెళ్ళాడు. ఎన్ని ఒంటెలంట? 10 ఒంటెలను కూడా తీసుకొని వెళ్ళాడు. అంటే ఒక సామాగ్రి చేత ఆయన ఏం చేస్తున్నాడంటే పెళ్లి కుమార్తెను తీసుకురావడానికి ఆయన ప్రయాణం గడుతూ వచ్చాడు. ఆ ప్రయాణం గడుతూ వెళ్తున్నప్పుడు ఆయన చేసిన పని ఒకటి, 2వ వచనంలో, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము.
చిత్తగించుము, నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టేదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక, అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందును అని ఆయన మాటల్లో, ఆయన ప్రార్థనలో మనం వింటున్నాం. అంటే ఎలియాజరు చేస్తున్న పని ఏంటంటే, తన యొక్క యజమాను చెప్పిన మాట ప్రకారం ప్రయాణం కట్టాడు. ప్రయాణం కట్టినటువంటి ఎలియాజరు చేస్తున్న పని ఏంటంటే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. తనతో పాటు తన ఒంటెలు కూడా మోకరించినాయి, ఆయన కూడా మోకరించాడు. మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? అయ్యా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేయను. ఆయన కార్యము సఫలం చేయాలంటే ఏం చేయాలా? ఆయన నమ్ముకోవాలి కదా. మనం 37వ కీర్తన 5వ వచనం చూసాం. ఏమైంది? నీవు ఆయన నమ్ముకోవడము, ఆయన నీ కార్యమును సఫలం చేస్తాడు కదా. ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మన కార్యమును సఫలం చేస్తాడు. ఆయన మన పక్షమున ఉన్నప్పుడు ఆయన మన కార్యాలను ఆయన సఫలము చేస్తాడు. ఇప్పుడు అబ్రహాం పక్షమున దేవుడు ఉన్నాడు గనుక అబ్రహాము దాసుడైన ఎలియాజరు యొక్క నమ్మకం కూడా ఏంటంటే, నా యజమాని యొక్క దేవుడు నాతో ఉన్నాడు అనే నమ్మకం చేత తను ఏం చేస్తున్నాడు? తను కూడా నేర్చుకున్న ప్రార్థన చేస్తా ఉన్నాడు. నేర్చుకున్న ప్రార్థనలో ఆయన కొన్ని ఆనవాలు అడుగుతున్నాడు. ఏంటి ఆనవాలు చూడండి. ఆ ప్రార్థనలో ఆనవాలు 13 వచనంలో, చిత్తగించుము, నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు అంటే ఆడపిల్లలు నీళ్లు చేదుకుంటూ వచ్చుచున్నారు. అది చూస్తున్నాడు ఆయన. ఏ ప్రాంతానికైతే వచ్చాడో అక్కడి నుంచి చూస్తుంటే అక్కడి నుంచి కొంతమంది ఆడపిల్లలు ఏం చేస్తున్నారు? నీళ్లు చేదుకొని పోవడానికి వస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన అడుగుతున్నటువంటి మాట ఏంటంటే ఆనవాళ్ళ గురించి, కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలను నీళ్లు పెట్టెదను, ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుని ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక, అందువలన నీ యజమానుని మీద అనుగ్రహము చూపితువని నేను తెలుసుకుంటానని తన మాటల్లో తను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నిజంగా గమనించండి, అంత ఈజీగా ఆయన అనుకున్నట్టుగా అంటే ఈయన మాటలన్నీ కూడా ఏ విధంగా వస్తా ఉన్నాయంటే, తనలో ఒక రకమైన విశ్వాసం ఉంది, తనలో ఒక నిరీక్షణ ఉంది. నా యజమాని యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా యజమాని యొక్క దేవుడు తప్పకుండా కార్యమును సఫలం చేస్తాడు. అందుకోసమే దావీదు భక్తుడు అన్నాడు, ప్రభువా శుభకరమైన ఆనవాలు నాకు కనపరుచుము అన్నాడు. అలాగనే ఈయన కూడా శుభకరమైన ఆనవాలు ఏంటంటే, నేను నీళ్లు అడిగినప్పుడు నువ్వు దాగు ఎలియాజరు, అలాగే నీ ఒంటెలు కూడా నీళ్లు తాగని అని చెప్పేసి ఏ స్త్రీ అయితే, ఏ అమ్మాయి అయితే నీళ్లు పోస్తుందో ఆమెనే నా యొక్క యజమాని కుమారుడైన ఇస్సాకుకు కాబోయే భార్య అనేటువంటి ఆలోచన విధానాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. నిజమే ప్రియులారా, మన జీవితాల్లో కూడా ఏ కార్యం మన జీవితాల్లో సఫలం కావాలన్నా, ఏ కార్యమైనా దేవునికి అప్పగించకపోతే ఆ కార్యం మన జీవితాల్లో సఫలము కాలేదు. మనం అడగాలి, మనం చదివే చదువుల విషయంలో కానీ, మన వివాహాల విషయంలో కానీ, మన గృహాల విషయంలో కానీ, మన ఆరోగ్య విషయాల్లో కానీ, మన పిల్లల విషయంలో కానీ, మన అక్కర్లు ప్రతిదీ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా తీర్చగల దేవుడు అనే సంగతిని గుర్తెరిగి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అబ్రహాముకు చాలా ఆశ ఉంది ఏంటంటే, ఇస్సాకు యొక్క అమ్మ చనిపోయింది. ఆమె చనిపోయేటప్పుడు ఆమె వయసు దరిదాపు ఎంతంటే 127 సంవత్సరాలు. 127 సంవత్సరాల వయసులో చనిపోయింది. ఎవరామె? శారమ్మ. అబ్రహాము కూడా 175 సంవత్సరాలు ఆయన బ్రతికి ఆయన కూడా చనిపోయాడు. వాళ్ళిద్దరి మరణానికి మధ్యలో ఏముందంటే ఇస్సాకు యొక్క వివాహము ఉంది. వివాహం చేసి చనిపోవాలి ఇక అంతే. కాబట్టి ఇస్సాకు యొక్క జీవితం కొరకై, తన జీవిత భాగస్వామి కొరకై ఎలియాజరును పంపించినప్పుడు ఎలియాజరు చేసిన ఈ ప్రార్థన, శుభ ఆనవాలు నాకు మా కనపరచు ప్రభు అని ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. నిజమే, మనం ప్రార్థన చేయకపోతే మన జీవితాల్లో కార్యాలు చాలా కష్టం. చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఒక రోజున మరలా తిరిగి బయటికి వస్తారు. బబులోను చెరలో ఉన్నప్పుడు మరలా తిరిగి వస్తారని దేవుడు యిర్మీయా ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. చూడండి ఆ మాట, యిర్మీయా గ్రంథం 31 అధ్యాయము 8-9 వచనాలు. ఆ ఉత్తర దేశంలో నుండి నేను వారిని, అనగా దేవుని బిడ్డలను రప్పించుచున్నాను. గుడ్డివారినేమి, కుంటివారినేమి, గర్భిణులేమి, ప్రసవించు స్త్రీలనేమి, బూదిగంతముల నుండి అందరినీ సమకూర్చుచున్నాను. మహాసంగమై వారిక్కడికి తిరిగి వచ్చెదరు, వారు ఏడ్చుచూ వచ్చెదరు. వారు నన్ను ప్రార్థించుచుండగా, చూడండి, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కావల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? హల్లెలూయా. వారు నన్ను ప్రార్థించుండగా నేనేం చేస్తాను? వారిని నడిపిస్తాను. పాట పాడుకుంటాం కదా, ఏం పాట? నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, అడుగులు తడబడినా అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు.
శ్రమలోనైనా నన్ను విడువడు. చూడండి, శ్రమలలో కూడా నడిపిస్తాడంటే అర్థం ఏంటంటే మనము ప్రార్థన చేయాలి. చెప్పండి, దేవుడే నడిపిస్తాడు అని చెప్పేసి పాట పాడుకుంటే నడిపాడు ఆయన. ప్రార్థన చేయాలి. వారు నన్ను ప్రార్థించుండగా నేను వారి ప్రార్థన ఆలకిస్తాను, వారిని నడిపిస్తాను చక్కటి త్రోవలో. ఇప్పుడు ఈ లోకంలో త్రోవలు సరిగా లేవు. చక్కటి త్రోవ అనగా దేవుని యొక్క త్రోవలో నేను వారిని నడిపిస్తాను, ఎందుకంటే నేను వారిని ప్రేమిస్తున్నాను. మూడో వచనంలో అంటాడు కదా, ఏముంది అక్కడ? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. విడవట్లేదు ఆయన. ఇశ్రాయేలు ఎన్నిసార్లు తప్పు చేసినా దేవుడు బానిసలు వారికి అప్పగించాడు శత్రువులకి, కానీ అక్కడ బానిసలుగా ఉన్నటువంటి ఆయన ప్రజలని విడిచిపెట్టలేదు. ఆయన శాశ్వతమైన కృప చూపించి వారిని అందరినీ బయటికి తీసుకొస్తాను. వారు అక్కడ నన్ను ఏడు చేస్తున్నారు, వాళ్ళు ఏడుస్తూ వస్తున్నారు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, అయితే నేను మాత్రం విడిచిపెట్టను. వారు నన్ను ప్రార్థించు, నేను వారిని నడిపిస్తానని దేవుడు యిర్మీయా దైవజనుని ద్వారా తన ప్రజలైన ఇశ్రాయేలుకు దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎలియాజరు తన జీవితంలో ఆయన చేసే ప్రార్థన ఏంటంటే, నేను వెళ్ళిన కార్యము సఫలము చేయి ప్రభువా, నా యజమాని యొక్క దేవుడవు నీవే కాబట్టి నీవే నా పట్ల ఈ కార్యము సఫలము చెయ్యాలి అనేటువంటి నమ్మకం చేత ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆయన ప్రార్థనకు జవాబును చూద్దాము. ఆదికాండం 24:21 వచ్చి, ఆ మనుషుడు ఆమెను తీరు చూసి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసినో లేదో తెలుసుకొనవలనని ఊరకుండెను. ఒంటెలు త్రాగుటైన తర్వాత ఆ మనుషుడు అరతులము ఎత్తుగల బంగారు ముక్కు కమ్మిని ఆమె చేతులకు 10 తులముల ఎత్తుగల 2 బంగారు కడియములు తీసి, నీవు ఎవరి కుమార్తెవు, దయచేసి నాతో చెప్పుము, నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుట స్థలమున్నదా అని అడిగాడు. చూడండి, ఆమెతో పరిచయం లేనటువంటి రిబ్కమ్మతో మాట్లాడుతున్నాడు. ఆయన అనుకున్నది ఏంటి ప్రార్థనలో? మేము ఈ నీళ్ళ దగ్గర ఉంటాము, నీళ్లు కొన్ని పోయి అన్నప్పుడు ఏం చేస్తుందామె? నిజంగా నీ చిత్తములో నా యొక్క యజమాని కుమారుడికి సేవకుడైన ఇస్సాకుకి భార్య కావాలంటే ఆమె ఏమనాలి? నీవు త్రాగుము, నీ ఒంటెలు కూడా త్రాగుము అనేటువంటి ఆనవాళ్ళు నాకు కావాలి అని అనుకున్నాడు. వెంటనే ఆమె రానే వచ్చింది. రానే వచ్చిన తర్వాత ఆమె ఎలా ఉంది చూడండి, 16 వచనంలో, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను. అందుకు ఆమె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చెను. మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోయిదనని చెప్పింది. హల్లెలూయా. ఆయన ఏదైతే అడిగాడో అదే రీతిగా ఆమె కూడా ఏమంటుంది, నువ్వు తాగు, నీ ఒంటెలు కూడా తాగని అని చెప్పేసి. ఈయన ఏం చెప్పలే ముందుగా, లేకపోతే తనతో ఉన్న చెలికత్తెలు ఏం చెప్పలేదు, స్నేహితురాలు ఎవరేం చెప్పలేదు. ఆమె తీసుకొని వచ్చింది, పోసింది. తర్వాత నీ ఒంటెలు కూడా తాగమని చెప్పేసరికి ఎక్కడ లేని ఆనందం కలిగింది ఆయన. ఎక్కడ లేని హృదయానందం చేత ఆయన ఈ మాట పలుకుతున్నాడు. 21 వచనంలో, ఆ మనుషుడు ఆమెను తేరు చూసి తన ప్రయాణమును యెహోవా సఫలపరిచినో లేదో తెలుసుకున్న వల్లని కొంచెంసేపు మౌనంగా ఉన్నాడట. నేను ఇట్లా అనుకున్నాను, నిజమా కాదా, నిజంగా అట్లనే జరుగుతుంది, నిజమా కాదా, దేవుని చిత్తమా కాదా? చాలాసార్లు మనం కూడా ఏం చేస్తుంటాం, ప్రార్థన చేస్తుంటాం. ప్రార్థనకు అనుకూలంగా ఉంటేనేమో దేవుని చిత్తం అనుకుంటాం, ప్రార్థనకు ప్రతికూలంగా ఉన్నట్లయితే ఇది దేవుని చిత్తము కాదని అర్థమైపోద్ది. ఇప్పుడు ఎలియాజరుకు దేవుని చిత్తం అవునన్నట్టుగా కనపడుతుందా, కాదన్నట్టుగా కనపడుతుందా? అవునన్నట్టుగానే కనపడుతుంది. అయినా సరే తనకు అనుమానం వచ్చి ఏం చేశాడు, ఆమెకు ముక్కురా ఇచ్చినాడంట. తర్వాత బంగారు వెండి తులములు 2 బంగారు కడియాలను ఇచ్చాడంట. 10 తులములు ఎత్తుగల 2 బంగారు ఒక తులం వేస్తేనే అయిపోయా, మురిసిపోతూ ఉంటారు వెండి తులాలు కదా. పెళ్ళిళ్ళప్పుడు 5 తులాలు 10 తులాలు వెండికే. కానీ ఆయన వేసింది ఏంటంట, బంగారం వేసాడంట. బంగారు కడియములు వేసి ఈ రాత్రి అమ్మా మీ దగ్గర మేము ఉండడానికి స్థలం ఉంది అనగానే ఆమె నాకేం తెలుసు అని అనలేదు. ఆమె ఏం చేసింది, ఆమె నేను నాహోరుకు కనిన కుమారుడకు బెతూయేలు కుమార్తెను, మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదనగా ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మొరొక్కి, అబ్రహాము నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించాడని ఆయన స్పష్టంగా తెలియపరుస్తా ఉన్నాడు. నిజంగా రిబ్కమ్మ ఎంత మంచి పనులు చేసింది చూడండి. ఇక్కడ ఆమె చక్కనిది, అందం కలిగినటువంటిది, ఆమె కష్టపడి నీళ్లు చేదుతుంది. పని చేయకుండా ఉండేటువంటి కన్యకలు లేరంటారా? పని బాట లేకుండా శుభ్రంగా నిద్రపోయి లేచేటువంటి యవనస్తులు లేరంటారా? కానీ రిబ్కమ్మ చాలా కష్టపడుతుంది. కష్టముతో పాటు ఆమె ఏం చేసిందంటే ఎదుట ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆశను కూడా ఆమె తీర్చగలిగింది. తీర్చిన తర్వాత తన ఇంటికి కూడా తీసుకుపోయింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే అకామిడేషన్ కూడా ఆమె ఏర్పాటు చేస్తా ఉంది. ఆగండి, మా నాన్నలు అరుస్తారు, చూసొద్దాం, పోయేస్తా, అడుగొస్తా అని ఏమనలేదు ఆమె. రండి, మా ఇంటికి రండి, మీకు కావలసిన మేత ఉంది, గడ్డి ఉంది, ఈ రాత్రి ఇక్కడే ఉండండి అని ఎంత మంచి మనసుతో ఆమె పిలిచింది ఎలియాజర్ని. ఆ మంచి మనసుతో పిలిచిన ఎలియాజర్ అంటున్నాడు, నా యజమాని యొక్క దేవుడు కృప చూపించాడు, ఆయన సత్యము చూపించాడు, నేను త్రోవలో ఉండగానే నా యజమాని బంధువుల ఇంటికి నన్ను నడిపించాడని తన మాటలు చెబుతూ సంతోషంగా ఉన్నటువంటి తను తన ప్రయాణ సిద్ధపాటు విషయం అంతా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పాడు. 34 వచనంలో చూస్తే అక్కడ వారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలియాజర్ ఇలా చెబుతా ఉన్నాడు. అంతటా అతడు ఇట్లా, నేను అబ్రహాము దాసుడను. ఎవరి దాసుడను? నేనంటే ఎవరు అనుకున్నావు? మంచి పెద్ద ప్రార్థన పరుని అని చెప్పట్లేదు. ఆయన ఏమంటున్నాడు? నేను అబ్రహాము యొక్క దాసుడను. ఆ తర్వాత యెహోవా నా యజమానిని బహుగా ఆశీర్వదించాడు. తన యజమాని గురించి గొప్పగా చెబుతున్నాడు కనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలు, జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. నా యజమాని భార్య అయిన శారా వృద్ధాప్యంలో నా యజమానికి కుమారుని గనెను. నా యజమానుడు తన కలిగినది యావత్తు అతనికి ఇచ్చి ఉన్నాడు. మరియు నా యజమానుడు నాతో, నేను ఎవరి దేశమందు నివసించున్నానో ఆ కానానీయుల పిల్లలలో ఒక్క పిల్లను నా కుమారునికి పెళ్లి చేయవద్దు. అయితే నా తండ్రి ఇంటికి నా వంశస్థుల యొద్దకును వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకొని రావాలని నా చేత ప్రమాణము చేయించాడని ఈ విషయాలన్నీ వారితో మాట్లాడుతూ చివరికి వచ్చేసరికి ఈ మాట మాట్లాడుతూ వచ్చాడు. 48 వచనం చూడండి. నా తల వంచి యెహోవాకు మొక్కి అబ్రహామును నా యజమాని దేవుడైన యెహోవా స్తోత్రము చేసితిని. ఏలయనగా ఆయన నా యజమాని యొక్క సహోదరుని కుమార్తెను అతనికి కుమారునికి తీసుకున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించాడు అన్నాడు. సరైన మార్గం నన్ను నడిపించాడు. కాబట్టి ప్రియులారా, మన మార్గమును ఆయనకు అప్పగించినప్పుడు ఆయన మన సరైన మార్గములో నడిపిస్తాడు. నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, ఆయన నిన్నేం చేస్తాడు? సరైన మార్గములో నడిపిస్తాడు. కాబట్టి సరైన మార్గం నడిపించిన విధానాన్ని ఆయన చెబుతూ తన మాటల్లో ఇక ముందుకు వెళ్ళినట్లయితే ఆయన చివరికి రిబ్కాను తీసుకొని మరి ఇస్సాకునకు భార్యగా వివాహం చేసినట్టుగా మనం చూస్తాం. 24వ అధ్యాయం 66 నుంచి 67 వచనాల్లో చూడండి ఆ మాట. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమె తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. హల్లెలూయా.
ఎటకేలకు ఎలియాజరు యొక్క జీవితంలో ఏ పని నిమిత్తం వచ్చాడో, ఏ కార్యము నిమిత్తం వచ్చాడో వాటన్నిటిని దేవుడు ఏం చేశాడు? సఫలము. చెప్పండి, ఏం చేశాడు? సఫలము చేశాడు. అందుకే దావీదు భక్తుడు, నా పక్షమున కార్యము సఫలం చేస్తావయ్యా, నా కార్యము సఫలం చేయి దేవుని నేను మొరపెడుతున్నానయ్యా, నా పక్షము నుండి నా పనులన్నీ నువ్వు సఫలం చేస్తావు ప్రభు అని యెషయా భక్తుని ద్వారా, దావీదు భక్తుని ద్వారా దేవుడు మనకిచ్చిన మాటలు. నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తే అక్కడ కూడా మా ప్రయత్నములన్నిటినీ ఆయన సఫలం చేస్తాడని నెహెమ్యా భక్తుడు కూడా సెలవు ఇస్తా ఉన్నాడు. కాబట్టి మనం చేసే ప్రార్థన ఎప్పుడు వ్యర్థము కానే కాదు. తప్పకుండా అది ఒక రోజున విత్తనం వేస్తే ఒక రోజున ఏమైంది, బయటికి వస్తుందా లేదా? ఎక్కడ సంఘంలో ప్రార్థన చేస్తున్నా అందరి ప్రార్థన వినేటువంటి దేవుడు. అందుకే భక్తుడు అన్నాడు 65వ కీర్తన 2వ వచనంలో, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వస్తారయ్యా. కాబట్టి దేవుని యొద్దకు వచ్చాడు, ప్రయాణంలో దేవుని పైన ఆధారపడ్డాడు, ఆయన మార్గాన్ని అప్పగించాడు, ఆయన కార్యాన్ని అప్పగించాడు. అందుకే దేవుడు ఎలియాజరు జీవితంలో గొప్ప కార్యము జరిగించి అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకునకు తగిన భార్యను దేవుడు తీసుకొని వచ్చాడు. ఇస్సాకు అనగా నవ్వు. వృద్ధాప్యంలో బాధలో కృంగిపోతున్నటువంటి అబ్రహాము తన కుమారుడికి కావలసిన భార్య విషయంలో దేవుడే చూసుకుంటాడు, వెళ్ళు, దేవుడే నీకు తోడై ఉంటాడు, నీకు ముందుగా పంపుతాడు కదా. దూతను ఏం చేస్తాడు? నీకు ముందుగా పంపుతాడు. 24వ అధ్యాయం 7వ వచనంలో 3వ లైన్లో ఉంది చూడండి ఆ మాట. ఈ దేశమునిచ్చేదని ప్రమాణం చేసిన నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపుతాడు. యేసుక్రీస్తు వారికి ముందుగా మార్గం సరళం చేయడానికి ఒక ఆయన వచ్చాడు. ఎవరైనా? బాప్తిస్మిచ్చు యోహాను. కాబట్టి బాప్తిస్మిచ్చు యోహాను ముందుగా వచ్చాడు కదా. అలాగనే దేవుని పట్ల భయభక్తులు కలగ వారికి కూడా రక్షించుట కూడా తన దూతలను ఆయన తోడుగా ఉంచుతా ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో కాలుతున్నప్పుడు కూడా తన దూతను అక్కడ ఉంచాడు. సింహాల బోన్లో ఉన్నప్పుడు కూడా దేవుడు తన దూతను పంపించి సింహాల నోరు మూయించి దానియేలును కాపాడుతూ బయటికి తీసుకొని వచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలియాజరు జీవితంలో కూడా దేవుడు తన దూతను పంపించాడు. అందుకే ఎలియాజరు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. నీవు తప్ప ఎవరు కార్యం సఫలం చేసేవారు లేనే లేరు అని నమ్మాడంతే. నమ్మి ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు జవాబు పొందుకొని ఎలియాజరు ఎంతో ప్రయాసపడ్డాడు. కారణం ఏంటంటే దేవుని పైన ఆధారపడ్డాడు, దేవునికి ప్రార్థన చేశాడు. అందుకే దేవుడు తన ప్రార్థన విని ఆ ప్రార్థన సఫలపరిచి ఒక గొప్ప నిరీక్షణకు ఆధారముగా మన ఎదుట ఈ వాక్యాన్ని దేవుడు రాయించి పెట్టాడు. కాబట్టి మనం కూడా ఎంతో విశ్వాసం కలిగి మనం ప్రార్థన చేద్దాం, కార్యం సఫలం చేస్తాడని. అలాగే మనము మన కార్యం విషయంలో దేవునికి మొరపెట్టినప్పుడు మన విశ్వాసపు ప్రార్థన వింటాడని, మన నిజంగా మన జీవితంలో నిరీక్షణ కలిగిన ప్రార్థన మనం చేస్తున్నామని గ్రహింపుతోటి మనం చేస్తే తప్పకుండా మన ప్రార్థన విని మన కార్యములను సఫలం చేసే ఆ దేవాతి దేవుని సన్నిధిలో మనమందరం కూడా ప్రార్థన చేద్దాం.
ఆయన సన్నిధిలో గొప్ప కార్యాలను మనము పొందుకుందాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయము చేయనుగాక. ఆమేన్, ఆమేన్.